ముఖ్యంగా నిన్నటి రోజు టిఆర్ఎస్ పార్టీ నాయకులు ఓ మీటింగ్ పెట్టుకున్నారు. ఇలా పార్టీ ఆఫీసులో మీటింగ్ పెట్టుకున్నటువంటి టిఆర్ఎస్ నాయకులు వాళ్ళ సమస్యలు వాళ్ళు మాట్లాడుకోపోగా కాంగ్రెస్ పార్టీ పైన అబద్ధపు ఆరోపణలు, అసత్యపు వాదనలు చేస్తూ కాంగ్రెస్ను విమర్శించినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ ఏం మాట్లాడిండు? టిఆర్ఎస్ శ్రేణుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, లేదంటే అక్రమ కేసులు బనాయిస్తున్నారని చెప్పినటువంటి ప్రశాంత్ రెడ్డిని నేను నేరుగా ఈరోజు ప్రశ్నిస్తున్నా. గత పది సంవత్సరాల కాలంలో టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవడు ప్రతిపక్షాల కార్యకర్తలను భయపెట్టిండు, ఎవరు ఏ విధంగా కార్యకర్తలను లోపరుచుకొని పార్టీలో జాయిన్ చేసుకున్నారో ఒకసారి నువ్వు ఆత్మవిమర్శ చేసుకోమని ప్రశాంత్ రెడ్డిని అడుగుతున్నా. ఒక పక్క నీతో పాటు నీ పక్కన నియోజకవర్గం ఉన్న ఆర్మూర్లో జీవన్ రెడ్డి, ఇటు పక్కనున్న నియోజకవర్గంలో బాజిరెడ్డి గోవర్ధన్, మీరు ముగ్గురు ఈ జిల్లాలో రౌడీల కంటే హీనంగా, వీధి రౌడీల కంటే హీనంగా ప్రతిపక్ష కార్యకర్తల పైన నిర్బంధాలు చేసి ఎంతో మందిని పార్టీలో జాయిన్ చేసుకున్నటువంటి చరిత్ర మీది. అంతేకాదు, ఆర్మూర్ నియోజకవర్గంలో ఒక సర్పంచ్ను తప్పుడు ఆరోపణలతో జైలుకు పంపిన చరిత్రనేమో జీవన్ రెడ్డిది. అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో ఎన్ని రకాల దాడులు జరిగినాయి కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన చర్చకు వస్తుంటే మీరు ముగ్గురు అని మేము మా నియోజకవర్గంలో ఉన్న అటు భూపతి రెడ్డి గారు కానీ ఇటు నేను కానీ అదేవిధంగా మా నాయకులందరూ కూడా వస్తాం, మీరు నిజంగా చర్చకు రండి. పది సంవత్సరాల కాలంలో దౌర్జన్యాలు మీరు చేసిండ్రా, ఈ సంవత్సర కాలంలో మేం చేసినామా అనేది ఒక్కసారి ఆలోచించుకోవాల్సిందిగా నేను ప్రశాంత్ రెడ్డికి చెప్తున్నా. ప్రశాంత్ రెడ్డి గారు, ఒక్కసారి నీ గుండె మీద చేసుకొని చెప్పు. నువ్వు గుండె మీద చేసుకొని చెప్తావా, ఏ గుళ్ళే కూర్చుంటేనే మాట్లాడదామా? పది సంవత్సరాల కాలంలో మీరు ఎంతమందిని బెదిరించినో నేను లిస్ట్ ఇస్తా. మరి ఈ సంవత్సరం కాలంలో నీ నియోజకవర్గంలో కనీసం ఒక్క వ్యక్తినన్నా మేము కాంగ్రెస్ పార్టీగా వారించినట్టుంటే మేము దేనికైనా సిద్ధం. ముఖ్యంగా నీ నియోజకవర్గంలో బాల్కొండలో ఒక రెండు మూడు ఉదాహరణలు చెప్తున్నా. మానాల గ్రామంలో దసరా రోజు పిల్లలు తోపులాడుకుంటే దాన్ని నువ్వు పార్టీలుగా మార్చి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టినటువంటి గలీజు చరిత్ర నీది. అంతేకాదు, పాలెంలో ఒక రైతు నువ్వు గ్రామానికి వెళ్ళినప్పుడు ప్రవీణ్ అనే రైతు మా గ్రామానికి పని కావాలని చెప్తే నీ దగ్గరున్న చెంచాగాళ్లతోటి పోలీస్ స్టేషన్ లేపించి పోలీసులు కాకుండా మీ కార్యకర్తలకు కొట్టిపించిన చరిత్ర నీది. అంతేకాదు, ముప్కాల్ గ్రామంలో ఒక రైతు మీ కార్యకర్త ఆ రోజు ఇద్దరు కార్యకర్తల మధ్య లొల్లైతే ఒక రైతు పైన, రైతు కొడుకు పైన గంజాయి కేసు పెట్టించినటువంటి చరిత్ర నీది. అంతేకాదు, బాల్కొండ గ్రామంలో ఇఫ్తార్ విందుకు మీరు వస్తున్న సమయంలో మా ప్రాంతానికి వచ్చిండ్రు, ఎమ్మెల్యే మంత్రి గారు వచ్చారు కాబట్టి మా సమస్యలు చెప్తామని ఎదురొచ్చి నిన్ను సమస్యలు అడిగిన పాపానికి మైనార్టీ సోదరుల పైన కేసులు పెట్టించినటువంటి చరిత్ర నీది. మీరు బెదిరింపుల గురించి, అక్రమ కేసుల గురించి మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వలిచిన ఉంటాయని ప్రశాంత్ రెడ్డి గారు గుర్తుంచుకుంటే మంచిగా ఉంటుంది. ఖచ్చితంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన నడుస్తుంది. మీ కాలంలో రాక్షస పాలన నడిచింది. ఎమ్మెల్యే తప్ప మీ పార్టీలో ఎవడన్నా ఆఫీసర్ దగ్గరకు పోవాలంటే భయపడేటువంటి రోజులు ఉండే. కానీ మా పాలనలో రైతులు, రైతు కూలీలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, చివరకు నీ ఎంబడి తిరిగే చెంచాగాళ్ళు కూడా ఆఫీసర్లకు పని చేయించుకుంటున్న విషయం నువ్వు గుర్తుంచుకుంటే బాగుంటుందని ఈ సందర్భంగా మీకు చెప్తున్నా. పూటకో అబద్ధం. గత ఇరవై ఇరవై ఐదు రోజులుగా ప్రశాంత్ రెడ్డి అండ్ టీము ఈ జిల్లాలో రైతులను నిండుగా ముంచినటువంటి చరిత్ర మీది. బోనస్ రాదు ఈ ప్రభుత్వం ఇయ్యది, బోనస్ రాదు ఈ ప్రభుత్వం ఇయ్యది అని చెప్పడంతో అధైర్యపడ్డటువంటి రైతాంగం చాలామంది ప్రైవేటు వాళ్ళని ఆశ్రయించి ప్రైవేట్లో సన్నాలు అమ్ముకున్న తర్వాత ఈరోజు వాళ్ళు బాధపడుతున్నారు. అయ్యో మేము అనవసరంగా ప్రతిపక్షాల మాటలు నమ్మి మేము ప్రైవేట్లో అమ్ముకుంటుమి, మాకు ఇలా సన్నాలకు ప్రభుత్వము, మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు దేవుళ్ళలాగా మాకు ఇలా సన్నాలకు బోనస్ వేస్తున్నాడు అనే విషయాన్ని రైతులు చర్చించుకుంటుంటే మీరు ముఖాలు ఏడబెట్టుకొని మళ్ళీ కాంగ్రెస్ పైన విమర్శలు చేస్తున్నారో ఆలోచించుకోమని చెప్తున్నా. ఒక్కసారి ఆలోచించుకోండి ప్రశాంత్ రెడ్డి గారు. మీరు కార్యకర్తలను మేము ఉన్నామని చెప్తే పదేళ్ళు మీరు ఎక్కడ అన్నారని మీ కార్యకర్తలను మిమ్మల్ని మిమ్మల్ని అడుగుతుంటే మీది మీరు మీ ఇంటి మీరు చక్కదిద్దుకోపోగా మా గురించి తప్పుడు మాటలు మాట్లాడడం ఏదైతున్నదో అది మీ రాజకీయ అజ్ఞానానికి, అపరిపక్వతకు ఇదో పెద్ద ఎగ్జాంపుల్ అవుతుంది. అంటే బహుశా రాష్ట్రంలో కేటీఆర్, హరీష్ రావు వాళ్ళ ప్రాపకాల కోసం తప్పుడు ప్రచారాలతో పేపర్లలో ఉంటున్నానే వాళ్ళను ఆదర్శంగా తీసుకున్నావేమో, కానీ అక్కడ వాళ్ళకు వచ్చిన చెడ్డ పేరే ఇక్కడ నీకు డబుల్ వస్తుంది. ఎందుకంటే ఈ జిల్లాలో ఉన్న వాళ్ళు ఎవరికి వారే యమునా తీరే. మీరు ఫస్ట్ మీ ఇల్లు చక్కదిద్దుకోరు కాంగ్రెస్ పార్టీని విమర్శించే ముందు. ఖచ్చితంగా ఇంకోసారి ప్రతిపక్షాల రోలు మీరు పోషిస్తే మేము గౌరవంతో స్వాగతిస్తాము. కానీ పాగల